Welcome to my channel. ఈరోజు క్యాలీఫ్లవర్ కర్రీ చేద్దాం రండి. ముందుగా కాలీఫ్లవర్ని ఇలా కట్ చేసి తీసుకోవాలి. స్టవ్ మీద గిన్నె ఉంచి అందులోకి వాటర్ వేసుకొని వాటర్ బాగా హీట్ అయ్యాక కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి ఇందులోకి. అలాగే ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇందులోకి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇందులోకి అరచెక్క నిమ్మరసాన్ని పిండుకుంటే ముక్కలు బాగా క్రిస్పీగా ఉంటాయండి, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం ముక్క, అలాగే టమోటా, పెద్ద సైజు టమోటా తీసుకోవాలి. అల్లము 2 ఇంచుల అల్లం అయితే సరిపోతుందండి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా వాటర్లో నుంచి సపరేట్ చేసుకోవాలండి కాలీఫ్లవర్ని. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా గ్యాస్ మీద ఒక గిన్నె ఉంచి కొద్దిగా ఆయిల్ వేసి ఈ కాలీఫ్లవర్ని అందులోకి వేసుకొని కాస్త వేగనివ్వాలి. కాస్త కలర్ చేంజ్ అయ్యేలా వేపుకోవాలి. ఇలా ఆయిల్లో వేపుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా ఫ్రై అయ్యేదాకా వేపుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకుందామండి. ఇలా తీసి ఒక ప్లేట్లోకి ఉంచుకోవాలి. ఇదే ఆయిల్లో పోపు కోసం కొద్దిగా ఆవాలు, అలాగే మనము సోంపు అండి, సోంపు తీసుకుంటున్నాము. అర స్పూన్ సోంపు వేసుకున్నాను. అలాగే పెద్ద ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకున్నానండి సన్నగా. 2 ఎండుమిరపకాయలు తెంపి వేసుకుంటున్నాను. ఇవి బాగా వేగాలి. ఇలా చూడండి, ఇలా ఉల్లిపాయలు త్వరగా వేగటానికి కాస్త సాల్టు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి.
ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేదాకా వేపుకోవాలి. ఇలా వేగినాక ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అండి కాస్త పసుపు వేసుకోవాలి, చిటికెడు పసుపు. అలాగే ఇందాక మనం మిక్సీ వేసుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. చూడండి, ఇలా వేసి ఈ పేస్టు పచ్చి వాసన పోయేలాగా బాగా వేపుకోవాలి. చూడండి, బాగా వేగింది. ఇప్పుడు మీ టేస్ట్ తగినంత కారం, అలాగే కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా అర స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కారం మొత్తము కలిసేలాగా బాగా వేపుకోవాలి. ఇది కాస్త వేగాక చూడండి, ఈ విధంగా వేగింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇలా వాటర్ వేసి బాగా కలిపి ఉంచాలి. సాల్ట్ మాత్రం మీకు రుచికి సరిపడినంత వేసుకోండి. ఇందాక మనం వేపు పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇందులోకి వేసి ఒకసారి కలిపి ఉంచుకోవాలి. చూడండి, ఫైనల్గా ఇలా ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇలా తయారైన వాటిలోకి కాస్త కొత్తిమీర వేసి కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కర్రీ మీకు ఇంకా పులుసులాగా కావాలంటే ఇంకా కొంచెం ముందుగానే స్టవ్ ఆపేస్తే సరిపోతుందండి.